హనుమాన్ జంక్షన్ రావటం జరిగింది నేను జంక్షన్ ఆంధ్రదేశ్ కానీ సన్న హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితి ఈ సీట్లు భువనేశ్వర్ గారు కారు కేయిస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవర నుంచి శాస్త్రం పంపిస్తారని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు ఎట్టి పరిశోధన నా గనవర ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గణవరంజ ప్రజలు అత్యధిక మెజార్టీతో గణవరణ శాసన శాసనసభ పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా ఆ దేవుడు ఆశీస్సుతో గణవరం రోజుతో ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి వెళ్తానని నేను ఆశిస్తా హనుమాన్ జంక్షన్ రావడం జరిగింది నేను జంక్షన్ అండ్ దేశంలోని సన్ను ననుమన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితి గనవర సీటు భువనేశ్వర్ గారు కాలుకేస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం జరిగిన ఉద్దేశంతో గనవరం శాసనని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు ఎట్టి పరిశోధన నా గనవర ప్రజలు అన్యాయం చేశారని భావిస్తూ గనవరాజు ప్రజల్లో అత్యధిక మెజార్టీతో గనవర నుంచి శాసనసభం శాసనసభం పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా ఆ దేవుడు ఆశీస్సులో గనవరంతో ప్రజల ఆశీస్సుతో అసెంబ్లీకి వెళ్తాను నేను ఆశిస్తున్నా జంక్షన్ రావడం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ హనుమన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితులు గనవరం సీటు భువనేశ్వర్ గారు కలుకే ఇస్తా గనవరం ప్రజలు ఆధరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవరం నుంచి శాసన జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు ఎట్టి పరిస్థితులు నా గనవర ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గణవరణ ప్రజలు అత్యధిక మెజార్టీతో గణవరణ శాసనసభం శాస్త్రం పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముకున్నా ఆ దేవుడు ఆశీస్సుతో గర్వంతో ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి వెళ్తాను నేను